సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ప్రెస్ రిపోర్టర్ అడిగిన క్వశ్చన్కి పాపము ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, ఎమ్మెల్సీ రిజల్ట్స్ వచ్చినాయి కదా, కూటమి అభ్యర్థులు గెలవటం జగన్మోహన్ రెడ్డికి అసలు దాన్ని ఎట్లా తీసుకోవాలో అర్థం కాక ఏం చేశాడంటే ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ, ఆ పార్టీని వ్యవస్థాపన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని బలోపేతం చేసి ఈరోజు అఖండ మెజారిటీని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో తనదైన పాత్రని వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు నీకుందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. గత గవర్నమెంట్లో మీకు 151 సీట్ల నుంచి మీ పరిపాలన సరిగ్గా లేకపోవడం వల్లనే ఆ మధ్యలో ఉన్నటువంటి 5 సంఖ్యని తీసేసి చివరిలో ఉన్నటువంటి 2 డిజిట్లకి 11గా మీ సీట్లను తగ్గించేశారు. అక్కడే మీరు ప్రజల్లో ఓడిపోయినట్టు. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుసు, 175 నియోజకవర్గాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మినిమం 10% శాసనసభ్యులు కనుక గెలిస్తే ప్రతిపక్ష హోదా ఇస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంటే 18 సీట్లు కనుక గెలిస్తే మీకు శాసనసభలో ప్రతిపక్ష హోదా కల్పిస్తారు. మీరు 18 సీట్లు కూడా గెలిపించుకోలేని పొజిషన్లో ఉన్నటువంటి మీ పార్టీ ఏ రకంగా మీరు ఇవాళ ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అని అడుగుతున్నారు. మీరు ప్రజాక్షేత్రంలో మీరు ఫెయిల్ అయిపోయారు, ఓడిపోయారు. ఆల్రెడీ మీకు ప్రజలు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇవ్వడం కూడా ఏ రకంగా ఇచ్చారంటే సింపతి పరంగా మీ నాన్నగారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు అనుకోండి, వాటిని చూసి స్పందించి, సరే తండ్రి చనిపోయాడు, ఒక పక్కేమో తల్లి, ఒక పక్కేమో చెల్లి, ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, సింపతి గెయిన్ చేస్తున్న ఆ విధమైనటువంటి అరే తండ్రి లేనటువంటి బిడ్డగా ప్రజలందరూ కూడా చూశారు కాబట్టి నిన్ను నమ్మి ఓటేలా, ఒకసారి నీకు అవకాశం ఇద్దాను ఓటేశారు. ఒకసారి నీకు అవకాశం ఇద్దాను ఓటేస్తే మీరు చేసింది ఏంటండి? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. కంప్లీట్గా ఎకనామికల్గా కంప్లీట్గా కొలాప్స్ చేసేశారు. మళ్ళీ కనుక ఈ హయాంలో మీరు కనుక వైసీపీ ప్రభుత్వం కనుక వచ్చి ఉంటే మరొక శ్రీలంక అయిపోయేదని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అది కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి. అలాగే జీవితకాలంలో ఏదో ఒకసారి అయ్యాడు ఎమ్మెల్యే అని చెప్పి అంటున్నారు ఆయన. అంటే పవన్ కళ్యాణ్ గారు రేంజ్ కార్పొరేటర్ అంటారు.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి విజయం కూడా మనం పోటీ చేసినప్పుడే విజయం తెలియదు. ఎన్నో ఓటములు పాలైన తర్వాత ఒక అఖండ విజయం ఏర్పడుతుంది. ఆ విజయం, అలాంటి విజయం వచ్చిన తర్వాత చిరస్థాయిగా మిగిలిపోతారు. అట్లాంటి విజయాన్ని సంపాదించిన వ్యక్తి చిరస్థాయిగా ఉండిపోతారు. మనందరికీ కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారు మన స్టేట్ పాలిటిక్స్లోనే కాకుండా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర స్టేట్ ఎలక్షన్స్లో కానీ నెక్స్ట్ ఢిల్లీలో కూడా క్యాంపెయినింగ్ చేస్తే క్యాంపెయినింగ్ చేసిన ప్రతి చోట కూడా ఆ అభ్యర్థి గెలవడం మనం చూసాం. అంటే ఇటువంటి ఒక మహానాయకుడిని, ఆ మహానాయకుడి మీద ఏదో రెండు అవాకులు చవాకులు పేలితే ఆయన్ని విమర్శించి ఆయన హోదాని తగ్గించే క్రమంలో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ అలాంటి మహానుభావుణ్ణి మీరు విమర్శిస్తే మీకున్నటువంటి విలువ ఇంకా దిగజారుతుంది. మీకు వచ్చినటువంటి 11 సీట్లు కూడా రానున్నటువంటి రోజుల్లో ఆ 11 సీట్లు కూడా గెలిచేటువంటి అవకాశం లేకుండా మా జన సైనికులు, వీరమహిళలు అందరూ కూడా మేము బాగా కష్టపడి పార్టీ కోసం బాగా కష్టపడి మీ జెండానే లేకుండా ఈ రాష్ట్రంలోనే లేకుండా చేసేటువంటి ఇది మా జనసేన వాళ్ళు తీసుకుంటారని మీకు తెలియజేస్తా ఉన్నాను. జై Janasena.
Thank you.